Praise the Lord. మన జీవితంలో నిజమైన భద్రత, సురక్షితం ఎక్కడ ఉందో తెలుసుకోవాలంటే మనం దేవుని మార్గంలో నడవాలి. సామెతలు 16వ అధ్యాయం 17వ వచనం మనకు చెబుతుంది, చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము కనిపిస్తుంది. వారు తమ ప్రవర్తనను అనుసరించి తమ ప్రాణమును కాపాడుకుంటారు. ఇది అంటే ఏంటి అంటే, మనం చెడును, పాపాన్ని, అన్యాయాన్ని వదులుకుంటే దేవుడు మనకు సరైన మార్గాన్ని చూపిస్తాడు. మన ప్రవర్తన, మన నిర్ణయాలు, ప్రతి అడుగు మన భవిష్యత్తును తీర్చే మార్గం. ఆ మార్గంలో దేవుడు ఎల్లప్పుడూ మన ప్రక్కన ఉంటాడు, తన ప్రాణాన్ని కాపాడుతాడు, మన జీవితాన్ని శాంతియుతంగా, స్థిరంగా చేస్తాడు. ప్రతిరోజు మనకు ఒక కొత్త అవకాశం ఉంది. చెడును వదులుకోవడం, ధర్మాన్ని, నిజాయితీని ఎంచుకోవడం, మన జీవితంపై దేవుని ఆశీర్వాదాన్ని పొందడం, భయాన్ని, ఒత్తిడిని, అనిశ్చితిని ఆయన చేతుల్లో వదిలేయడం. మనం నిజంగా యథార్థవంతులుగా నడిచే ప్రతి అడుగులో దేవుని రక్షణ, ఆశీర్వాదం ఉంటుంది. మన ప్రాణం, మన హృదయం, మన జీవితం అన్నీ ఆయన ప్రేమలో కాపాడబడతాయి. దేవుడు మీరు ఇప్పుడే గుర్తుంచుకుంటే, చెడును వదులుకోవడం, నిజమైన మార్గంలో నడవడం ఎప్పుడు మనకు శాంతి, భద్రత, విజయం ఇస్తుంది. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఈ సందేశం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మర్చిపోకండి ప్లీజ్.